Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అయితే బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. ఈ బంద్ కారణంగా మనకు స్కూల్స్ కానివ్వచ్చు, అలాగే కాలేజీలు కానివ్వచ్చు, బస్సులు కానివ్వచ్చు, ఆఫీసులు కానివ్వచ్చు పూర్తిగా అయితే రద్దు చేయబోతున్నారు. అయితే మనకు ఈ బంద్ అనేది ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే ఈ బంద్కి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఇక్కడ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. తెలంగాణ బంద్కు ఆదివాసీల హక్కుల పోరాట సమితి పిలుపు, జిల్లాల్లో ఎక్కడికెక్కడ నిలిచిపోయినటువంటి ఆర్టీసీ బస్సులు. ఇక్కడ ఇటీవల ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళలపై ఓ వర్గానికి చెందినటువంటి ఆటో డ్రైవరు అత్యాచారానికి ప్రయత్నించి తీవ్రంగా దాడి చేసి వేగంగా వెళ్తున్నటువంటి ఆటోను ఆటో నుండి తో తోసేశాడు. అనంతరం రన్నింగ్ ఆటో నుండి పడిపోయిందని చెప్పేసి చెప్పే ప్రయత్నం అయితే చేశారని జిల్లా వ్యాప్తంగా నిరసనలు వ్యక్తమయ్యాయి. ఈ క్రమంలోనే ఆదివాసీలు నిందితుడు వర్గానికి చెందినటువంటి వారి మధ్య అల్లర్లు అయితే అల్లర్లు అయితే చెలరేగాయి. ఈ క్రమంలో ఇక్కడ జైనూర్ ప్రాంతంలో పరిస్థితులు అదుపులోకి అయితే తప్పాయి. దీంతో రంగంలోకి దిగినటువంటి పోలీసులు ఇంటర్నెట్ కట్ చేసి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే అమలు చేసి అదుపులోకి అయితే తీసుకొచ్చారు. ఇదిలా ఉండగా జైనూర్ ఆదివాసీ మహిళలపై అఘాయిత్యానికి పాల్పడినటువంటి వ్యక్తిని ఉరితీయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఆదివాసీ హక్కుల పోరాట సమితి నేడు మనకు తెలంగాణ బంద్కు అయితే పిలుపునిచ్చారు. సో దీంతో ఆది ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రజలు స్వచ్ఛందంగా ఈ బంద్లో అయితే పాల్గొంటున్నారు. ఈ క్రమంలో రోడ్డుపైకి వచ్చినటువంటి బస్సులు తుడుం దెబ్బ నాయకులు ఎక్కడికెక్కడ అడ్డుకిస్తున్నారు. దీంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కడికెక్కడ బస్సులు అయితే నిలిచిపోయినట్లు తెలుపుతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి స్పందన అయితే స్పందించకపోతే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయితే బంద్ అనేది చేస్తామని చెప్పేసి కూడా అయితే ఇక్కడ ఆదివాసులు అయితే చెబుతున్నారండి. సో ఈ కారణంగా ఏంటంటే మనకు బంద్ను అయితే పిలుపునిచ్చారు. సో ఆదివాసులకు సంబంధించినటువంటి మహిళకు ఆటో ఎవరైతే ఆటో డ్రైవర్ ఉన్నారో సో ఈ విధంగా అత్యాచారానికి పాల్పడారు. సో అతనికి శిక్షించాలి అని చెప్పేసి ఆదివాసీల సంఘం అయితే పిలుపునిస్తున్నారు. సో ఒకవేళ ప్రభుత్వం దీనికి సంబంధించి మనకు ఎలాంటి స్పంది అంటే స్పందించకపోతే కనుక సో బంద్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయితే నిర్ మనకు నిర్వహిస్తామని చెప్పేసి ఇక్కడ ఆదివాసీల సంఘం అయితే నాయకుడు అయితే చెప్తున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.